టీమిండియా విజయోత్సవ పరేడ్కు ముంబైలో లక్షలాదిగా అభిమానులు తరలిరావడంతో అక్కడక్కడ కొన్ని అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నాయి. జనసంద్రంలో ఊపిరాడక కొందరు స్పృహ తప్పి పడిపోగా మరికొందరు అభిమానులు గాయపడ్డారు. పరేడ్ జరిగిన ప్రాంతంలో ఎటు చూసినా చెప్పుల కుప్పలే దర్శనమిస్తున్నాయి. అనేక మంది అభిమానులు తమ విలువైన వస్తువులు పోగొట్టుకున్నారు.
ముంబైలో జరిగిన టీమిండియా విజయోత్సవ ర్యాలీ కొందరు అభిమానులకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. మెరైన్ డ్రైవ్ నుంచి వాంఖడే స్టేడియం వరకు జరిగిన రోడ్ షోలో లక్షల సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. ఆ జనసంద్రంలో ఊపిరాడక కొందరు అభిమానులు స్పృహ తప్పి పడిపోయారు. వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. గాయపడిన కొంతమంది అభిమానులను జీటీ, సెయింట్ జార్జ్ ఆసుపత్రుల్లో చేర్చారు. వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ర్యాలీ ప్రారంభమైన మెరైన్ డ్రైవ్ ప్రాంతంలో కొంతమంది అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో ఓ స్తంభం విరిగిపోయింది. పరేడ్ జరిగిన ప్రాంతంలో రహదారిపై పెద్ద సంఖ్యలో చెప్పులు, షూలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఎటు చూసినా చెప్పులు కుప్పలే దర్శనమిస్తున్నాయి. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లు సైతం విరిగిపోయాయి. తమ అభిమాన క్రికెటర్లను చూసేందుకు కొంతమంది అభిమానులు అక్కడ ఉన్న కార్లపైకి ఎక్కి డాన్సులు చేయడంతో అనేక కార్లు ధ్వంసమయ్యాయి. కొంతమంది తమ ఫోన్లు, హ్యాండ్ బ్యాగ్లు వంటి విలువైన వస్తువులు పోగొట్టుకున్నారు. మెరైన్ డ్రైవ్, వాంఖడే స్టేడియం వద్ద భారీ ఎత్తున పోలీసుల బలగాలను మోహరించినప్పటికీ లక్షలాదిగా తరలివచ్చిన అభిమానులను నియంత్రించడం వారికి సాధ్యం కాలేదు. మెరైన్ డ్రైవ్కు వెళ్లే మార్గంలో వాహనాలను నిలిపివేయడంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో కూడా ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. కొన్ని చోట్ల అభిమానులను నియంత్రించలేని పరిస్థితి తలెత్తింది. ముంబై పోలీసులు మాత్రం జనసమూహాన్ని నియంత్రించడంలో తాము సఫలమైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగియడంలో కృషి చేసినందుకు పోలీస్ సిబ్బందికి ముంబై పోలీస్ కమిషనర్ వివేక్ ఫన్సాల్కర్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రశంసించారు.